ఓకే, చెప్పండి.
సో రాజు అన్నతో ఎప్పటి నుంచో చేయాలని అనుకుంటున్నాను. సో బిజీగా ఉంటాడని అనుకున్నాను, ఒప్పుకుంటాడని అసలు అనుకోలేదు. ఎందుకంటే డీ షెడ్యూల్.
బిజీగా ఉన్నా కొన్ని ఒప్పుకుంటారు ప్రాజెక్ట్ నచ్చితే, అంతేగాని ఖాళీగా ఉన్నారని అనకు. ఎందుకంటే
ఖాళీగా ఉన్నారని కాదు.
ప్రాజెక్ట్ నచ్చితే.
యా, ప్రాజెక్ట్ నచ్చితే అంతే కదా.
నచ్చితేనే.
చెప్పండి.
ఈవెంట్స్, డీ షోస్ అన్ని మేనేజ్ చేయాలి కదా, కొంచెం బిజీ ఉంటారేమో, ఒప్పుకోరేమో ఈ సాంగ్కి అని అనుకున్నాను. సో ఒప్పుకున్న తర్వాత హ్యాపీ రాజు అన్నతో చేయడం. దాని తర్వాత ఈశ్వర్ మాస్టర్తో వర్క్ చేయడం ఒక అదృష్టం.
అదృష్టం అని అదృష్టం.
చాలా
చాలు చాలు చాలు, రావట్లేదు
ఇంకా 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 చెప్పు అన్నారు.
మాటలు రావట్లేదు మాస్టర్, చాలా
రావట్లేదు, అది రావట్లేదు సార్.
తీ బయటిది.
రావట్లేదు.
కొంచెం గట్టిగా లాగండి, వస్తాయి.
చాలా హ్యాపీ మాస్టర్తో వర్క్ చేయడం. చాలా ఫ్రెండ్లీ మాస్టర్. షూట్ అంటే మాకు షూట్లో అనిపించలేదు నిజంగా, ఒక పిక్నిక్ వెళ్తాం చూడండి.
నిజంగా ఎవరు అంటే షూట్ నిజంగా మీరు వచ్చి ఉంటే కనుక, అంటే మీరు ఎవరైనా సరే వచ్చి ఉంటే షూట్కి, నేను మైక్లో నాకు ముందే, కానీ మాస్టర్ కాబట్టి కొంచెం కంట్రోల్గా ఉండడానికి ట్రై చేస్తా. షూట్లో కూడా ఎక్కువ అంటే హ్యూమర్ ఎక్కువ, హ్యూమర్ సెన్స్ ఎక్కువ.
చెప్పేస్తారు. అంతే అంతే అర్థమైంది.
అండ్ ఇది కరెక్ట్ అయిపోయింది, ఇది కరెక్ట్ అయిపోయింది.
ఓకే,
అది ఏమైపోతుంది అంటే ఇప్పుడు ఎవరైనా సెన్స్ ఆఫ్ హ్యూమర్ మ్యాచ్ అయినా లిఖితాకి నేను జస్ట్ నేను చూసినా కూడా అర్థమవుతుంది నేను ఏమనుకుంటున్నాను. అందుకే అంత ఇప్పుడు చూడండి, నేను జస్ట్ మీరు మాట్లాడతాం జస్ట్ అన్నా కూడా నేను ఏమనుకుంటున్నానో అర్థమైపోయి నవ్వేస్తుంది. నాకు నిజంగా చెప్పాలంటే రిహార్సల్ టైంలో నేను మామూలుగానే ఒక ఫన్ జోన్లో ఉన్నాను, అంత అయిపోయింది, నేను కౌంటర్స్ కామెంట్ చేస్తున్నాను. లిఖిత ఎంత నవ్వుతుందంటే అంత నవ్వుతుంది. నేను అనుకున్నా ఎట్లా అర్థమవుతుంది లిఖితకి అసలు, నేను చాలా చిన్నగా అంట అంత అనేసి ఒక చిన్న అనేసి వెళ్ళిపోతా కౌంటర్, ఆ కౌంటర్ నేను సాటిస్ఫై అవ్వడానికి అంట, ఓకే అమ్మ ఈగో సాటిస్ఫై అమ్మాయి అనేసాను రాని. కానీ అనేసిన తర్వాత లిఖిత చూస్తే నవ్వుతోంది, ఎప్పుడు అనిపించింది, నేను చాలా చిన్నగానే ఉంటా. సో అట్లాంటి కౌంటర్ షూట్లో కొన్ని వందలు షూట్ మొత్తం మైక్లో కౌంటర్స్ వస్తానని హ్యాపీగా, అంటే కష్టపడి చేశారా అంటే అట్లాంటిది ఏమీ లేదు, చాలా ఇష్టంగా నవ్వుకుంటూ జాలీగా డాన్సర్స్ కానీ వీళ్ళిద్దరు కానీ, అంటే ఇంకోటి వర్క్ వర్క్ జరిగింది, ఫన్కి ఫన్ జరిగింది, రెండు మిక్స్ అయ్యి పని పక్కన పెట్టడం అట్లా లేదు. డాన్సర్స్, మా డాన్సర్స్ ముఖ్యంగా చెప్పాలి, మా డాన్సర్స్ కానీ మా అసిస్టెంట్స్ కానీ వాళ్ళు కూడా రిహార్సల్ నుంచి 2 days shoot work ఎక్కడ అలసిపోకుండా 1 more 2 more ఏదైనా సరే ఎనర్జీ అదే ఎనర్జీతో చేశారు.
Super super.
So మన ఛానల్ హిట్టి తరఫు నుంచి మా డాన్సర్స్ అందరికీ thank you, అసిస్టెంట్స్కి డాన్సర్స్ అందరికీ thank you.
Likhitha, అంటే జనరల్గా మీది వైజాగ్, శ్రీకాకుళం, ఓకే.
శ్రీకాకుళం.
సో అంటే ఇప్పుడు ఈ ఫోక్ సాంగ్స్ అనేవి ఎక్కువగా తెలంగాణ స్లాంగ్లో కానీ ఈ తెలంగాణ బ్యాక్గ్రౌండ్లో కానీ ఇవే ఎక్కువ వస్తాయి. సో అంటే మనకు కొన్ని దీనికి మనం యాప్ట్ అవుతామా, చేయగలమా అనే డౌట్స్ వస్తాయి. సో నువ్వు చేసినవన్నీ ఎక్కువ అవే. సో ఎలా కనెక్ట్ అయ్యావు ఏంటి?
అంటే నేను పుట్టింది అంటే
శ్రీకాకుళం కానీ
నేను ఏమనలేదు, నేను జస్ట్ ఇంకా నేను ఏమనలేదు,
గో రాజానే చూసి నవ్వారు మాస్టర్.
నేను ఇలా చూసి
జస్ట్ అట్లీస్ట్ చూసి నవ్వాడు, అది కూడా తప్పే.
ఏంటి సోదన్నట్టు చూసాను.
చిచ్చి అట్లేదు, శ్రీకాకుళంలో అన్నది కదా నెక్స్ట్
అలానే చూసారు కదా.
లేదు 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 లేదు.
చెప్పు. ఓకే.
లిఖిత శ్రీకాకుళంలో పుట్టి
నెక్స్ట్ నేను ఏం చేస్తానంటే ఆ షూట్ లొకేషన్ నాకు లొకేషన్ పెడితే అక్కడికి వచ్చి చేసుకుంటా, నాకు కూడా ఈ ఇబ్బంది ఉండదు.
నీకు ఇబ్బంది ఉంటుంది.
మీరు చెయ్యరు, షూట్ చేయరు, మీరు నవ్వుకుంటూ ఉంటారు.
2-3
ఇప్పుడు కెమెరా అన్న వాళ్ళు కూడా
చాలు
కెమెరామెన్ ఆన్ చేయకుండా.
ఆ కెమెరా ఆన్ చేయడం నవ్వుతుంటారు. అలా జరిగింది షూట్, ఫుల్ ఆన్ ఫన్.
అలాంటి కంటెంట్ మళ్ళీ రాకపోతే.
లేదు ఇప్పుడే ఓకే, షూట్ లో స్పాట్లో అయితే అసలు.
సో శ్రీకాకుళం అయినా సరే నేను పుట్టింది అంటే పెరిగిందంతా ఇక్కడే కాబట్టి తెలంగాణలో. సో నాకు కొంచెం పర్లేదు, లాంగ్వేజ్ అర్థమవుతుంది. అండ్ నాకున్న ఫ్రెండ్స్ వీళ్ళందరూ కూడా తెలంగాణ సైడే అనమాట. అందుకే నాకు ఎక్కువ
సో ఫ్రెండ్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి,
ఫ్రెండ్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి సో అది అంటే ఇక్కడే పెరిగి అంటే అలవాటు.
మర్చిపోతున్నారు. పుట్టి పెరిగి
ఏంటి పాప అన్నావు ఇక్కడే?
ఏం లేదు, తెలంగాణలో అంటే ఇక్కడే పెరిగాను,
It's not Telangana, Telangana.
Telangana.
తెలంగాణలో పుట్టి పెరిగాను.
అమ్మో కాదు,
సార్ మీరు ఈ ఫ్లోలో చేసి ఏమైనా కాంట్రవర్సీ సృష్టించినారనుకో, మా పాప ఇప్పుడిప్పుడే ఎదుగుతుంది సార్, ఎందుకు
నేను ఏం మాట్లాడినా పాప ఎదుగుదలకే సరే నేను ఏం మాట్లాడను, నాకు తెలుగు రాదు, నేను.
నాకు సో అలవాటే కొంచెం మీ లాంగ్వేజ్ కానీ అర్థం చేసుకుంటాను సాంగ్స్ అన్నీ, కానీ నాకు లిరిక్ పాడినప్పుడు కష్టంగా ఉంటుంది అనమాట.
కానీ లిరిక్ పాడినప్పుడు ఎంత కష్టం కాదు, చాలా బాగా తెలంగాణ వస్తే ఎలా ఉంటుంది అంటే తెలంగాణ అమ్మాయి అయితే ఎలా పాడతారు అంటే స్క్రీన్లో తెలియదు యాక్చువల్లీ. నేను అంటే నేను లిఖితాన్ని చూస్ చేయడానికి కారణం కూడా బ్యాలెన్స్ అంటే ముందు చేసిన సాంగ్స్లో అది అంటే తనే పాడుతున్నట్టుగా అంత ఓన్ చేసుకొని పాడతారు కదా. ఇప్పుడు దీంట్లో కొన్ని కొన్ని ఉన్నాయి, బేసిక్గా కొన్ని లిరిక్స్ ఉన్నాయి దీంట్లో, డాన్స్ అసలు పెట్టలేదు, ఓన్లీ తన ఎక్స్ప్రెషన్స్ మీద వెళ్ళిపోతుంది సాంగ్. అంటే కొన్ని లిరిక్స్ అంటే అంత హ్యాపీ మీకు తన ఎక్స్ప్రెషన్స్ ఒక చరణం మొత్తం చూసినా కూడా మీకు బోర్ కొట్టదు, అంటే అన్ని వేరియేషన్స్ ఎక్కువ ఇస్తుంది అనమాట. సో మీకు అప్పుడు లాంగ్వేజ్ అంటే మన లాంగ్వేజ్ అయినా లేదంటే ఇతను ఎక్కడి నుంచి ఇట్లాంటి ఆలోచనలు రావు. ఆ పాట చూసిన సేపు ఎవరు చూస్తే, ఇప్పుడు శ్రీకాకుళం వాళ్ళు చూస్తే అరే మన అమ్మాయి అనుకుంటారు, తెలంగాణ వస్తే మన అమ్మాయి అనుకుంటారు. సో ఎవరు చూసినా మన అమ్మాయి అనుకునేలాగా పర్ఫామ్ చేస్తారు. అది దాంట్లో ఉన్న గ్రేట్నెస్.
హ్యాపీనా?
నేను నిజంగా చెప్తున్నా ఇది, నేను నిజంగా చెప్తా వినరు.
నిజంగా happy. So thank you so much, thank you so much.
నేను ఇదే, నేను నిజంగా నేను ఇది కౌంటర్ మరి హ్యాపీ అంటే తను వేరేలా.
లేదు నిజంగా
I'm like హ్యాపీగా ఉన్నావా, మంచిగా అనిపించిందా అని అడుగుతున్నా.
నేను జెన్యున్గా చెప్తున్నా, ఇక్కడ నుంచి ఇగో హిట్ టీవీ నుంచి లోపల నుంచి వస్తుంది.
యాక్చువల్లీ ఈరోజు రాజుతో ఎక్కువ కంటెంట్ వస్తుంది అనుకోండి, మీ నుండి వస్తుంది ఎక్కువ.
అది నాకు అర్థం కావట్లేదు. నేను
అలా నాకు సాంగ్ అంటే కష్టంగా ఉన్నా సరే నేను ట్రై చేస్తాను, నా వరకు ఎంత ఎక్స్ప్రెషన్స్ కానీ లిరిక్స్ కానీ నేర్చుకుంటాను. అండ్
సో ఏదో ప్రతి ఒక్క సాంగ్ చేసినప్పుడు ఏదో ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా, సో ఈ సాంగ్లో మీ ఎక్స్పీరియన్స్, బెస్ట్ ఎక్స్పీరియన్స్ అంటే?
అంటే టీం అంతా చాలా హార్డ్ వర్క్ చేసాము. హార్డ్ వర్క్ కన్నా ఎక్కువ ఫన్, చాలా పిక్నిక్ లాగా షూట్ అనిపించలేదు యాక్చువల్లీ.
రాజు నీకు నాలా సిగ్గు కొంచెం.
సిగ్గు
అంత లేదు, మీరు లీడ్ ఇవ్వట్లేదు. ఎప్పుడు ఇస్తారా అని నేను వెయిట్ చేస్తున్నా, ఎప్పుడు మాట్లాడతారో కూడా నేను వెయిట్ చేస్తున్నా.
లీడ్ పెట్టు.
ఎవరు నేనన్నా?
క్వశ్చన్స్, ఇప్పుడు ఒక క్వశ్చన్ పడింది అనుకో కొంచెం ఓపెన్ అప్ అవుతాడు, అప్పటి వరకు కొంచెం సిగ్గు ఉంటుంది.
అక్కడే పడితేనే మీకు పాస్ చేసినారు.
అవునా?
మర్చిపోయినట్టు ఫ్లోలో వెళ్ళిపోయినారులే.
ఇటు వచ్చింది సార్. ఓకే, అది ఏదో తను మాట్లాడు, డిస్టర్బ్ చేయకండి ప్లీజ్.
సరే, ఏంటి?
మీరు చెప్పండి చెప్పండి.
చెప్పమ్మా.
ఏదో అన్నారు ఇందాక, బాగుండే యాక్చువల్లీ, చాలా బాగుండేది. ఏమన్నా
మాట్లాడనివ్వరండి.
నేను సైలెంట్ ఉన్నా, మాట్లాడుకో.
ఈయన తప్పించుకుంటున్నాడు. టీం వర్క్ మొత్తం చాలా మంచిగా చేసాం. అంటే ఎక్స్పీరియన్స్ అంటే ఇలా ఎలా చేయాలి, ఎక్స్ప్రెషన్స్ ఎలా ఇవ్వాలి, మాస్టర్ నుంచి కొంచెం నేర్చుకున్నాను నేను. అండ్ రాజు అన్న హార్డ్ వర్క్కి హ్యాండ్స్ ఆఫ్ అనమాట.
మాటకు ముందు అన్న, మాటకు తర్వాత అన్నాను, దానికన్నా మనం నా గురించి మాటకు ప్లీజ్. ఊరికి ప్రతిసారి మీరు చెప్పండి. నేను వాళ్ళ ఆడియన్స్ లేదంటే రాజు ఇన్నర్ ఫీలింగ్.
ఇన్నర్ ఫీలింగ్ అవసరం లేదు, అక్కడ ఇక్కడికి ఎందుకు వస్తుంది?
అది ఆడియన్స్ ఇట్లా ఇట్లా వైరల్ ఫీవర్ అన్నట్టు ఇట్లా వై ఇట్లా అవుతుంది.
డాన్స్ చేద్దాం.
అంటే అట్లా అట్లా వచ్చేస్తారు అన్నమాట ఆడియన్స్.
Okay, done. రాజు అన్న కానీ
రాజు, సో జనరల్గా ఇంట్లో ఎవరు సపోర్ట్ ఎక్కువగా?
ఇద్దరు, అంటే మమ్మీ డాడీ ఇద్దరు సపోర్ట్ చేస్తారు. కానీ డాడీ ఆఫీస్ వర్క్ ఉంటుంది కాబట్టి మమ్మీ నాతోనే షూట్స్.
నీ ఫస్ట్ సాంగ్ ఏది?
ఫస్ట్ సాంగ్ నేను కేడిఎస్ నుంచి ఒక సాంగ్ చేశాను. అండ్ దానికి ముందు ఒక సాంగ్ చేశాను, అది అంత వెళ్ళలేదు, ఊర్మి మ్యూజిక్లో చేశాను. దాని తర్వాత మా క్రేజీ డ్యాన్స్ స్టూడియోస్ది ఇంకో సాంగ్ చేయించాను.
సో ఇప్పుడు ఈ సాంగ్ గురించి మాట్లాడుకుంటే, అంటే మనం ఫస్ట్ ఇన్ని సాంగ్ చేశారు కాబట్టి నీకు ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది ఎలాంటి సాంగ్ సెలెక్ట్ చేసుకోవడం. దీన్ని సెలెక్ట్ చేసుకోవడానికి పర్టికులర్ రీజన్ ఏంటి, అంటే ఏ పాయింట్ నచ్చింది మీకు?
ఈ సాంగ్కి నేను సెలెక్ట్ చేసుకోవడానికి ఏంటంటే వాళ్ళు చాలా కంఫర్ట్గా చూసుకుంటున్నారు. అండ్ వాళ్ళు చెప్పింది ఏంటంటే మంచి క్వాలిటీతో, హై క్వాలిటీతో మంచిగా ఫోక్ సాంగ్ అంటే ఒక కెమెరా తీసుకొని జస్ట్ ఊర్లో ఎంతవరకు చూపిస్తారో ఊర్లోనే తీసేస్తారు. బట్ వీళ్ళు ఏంటంటే అన్ని ప్రాపర్టీస్ అరేంజ్ చేసి ఒక సినిమా రేంజ్లో తీశారు.
ప్లాన్డ్.
మొత్తం ప్రీ ప్లాన్ చేసి మంచిగా తీశారనమాట. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, బట్ చాలా బాగా వచ్చింది రిజల్ట్ అయితే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.